నమస్తే రైతులందరికీ. ఈరోజు మనం అన్ని రకాల వంకాయ కానీ, టమాటా కానీ, బీర కానీ, కాకర కానీ, అన్ని రకాల మిరప కానీ, అన్ని రకాల కూరగాయల పంటలో కానీ, లేదంటే వాణిజ్య పంటల్లో కానీ, ఆ పత్తిలో కానీ, అన్ని రకాల పంటలలో అధిక పూత కోసం చాలా రకాల మందులు వాడినప్పటికీ పూత అనేది ఎక్కువ మొత్తంలో రావడం లేదు. కాబట్టి ఇప్పుడున్న వాతావరణం మీకు అందరికీ తెలిసిందే. ఉష్ణోగ్రత ఉష్ణోగ్రత అనేది దాదాపు నలభై మూడు నుంచి నలభై ఆరు డిగ్రీల వరకు పెరుగుతుంది. ఎంత ఎక్కువ ఎండలైనా ఎండలు ఎక్కువవుతున్నామంటే అది మనందరికీ తెలుసు. కాబట్టి కూరగాయలు ఇప్పుడు సమ్మర్లో పండించే రైతులు చాలామంది ఎన్ని మందులు కొట్టినా పూత అనేది రావడం లేదు. అలాగే వచ్చిన పూత కూడా రాలుతుంది. ఇప్పుడు మనము ఈ వీడియోలో చెప్పుకునే మందు మనం పిచికారీ చేసుకున్నట్లయితే అధిక మొత్తంలో పూత రావడం వల్ల గ్రోతింగ్, ఫ్లవరింగ్ మంచిగా వస్తుంది. పూసిన పూత కూడా కాయ కావడానికైతే అవకాశం అయితే ఉంటుంది. మనకి ఈ మందు వచ్చేసి చూడండి, mahathi సంస్థ వాళ్ళు ఈ కప్ప లిక్విడ్ సీవీడ్ని అయితే రైతులకు అందజేయడం అయితే జరుగుతుంది. ఈ కప్ప ఫికస్ సీవీడ్ ఇది లిక్విడ్ రూపంలో ఉన్న సీవీడ్ ఫర్టిలైజర్. దీని పంటలో విరివిగా వాడుకోవచ్చు. దీని పంటలపై పిచికారీ చేసుకోవడం ద్వారా అధిక లాభాలు ఉంటాయి. మీ పంటలో ఫ్లవరింగ్ కోసం రైతులు అన్ని రకాల పంటలో తప్పక వాడవలసిన ఫర్టిలైజర్ ఈ కప్ప. ఇది సముద్రపు నాచు నుంచి తయారు చేసిన ఫర్టిలైజర్. దీన్ని మొదటి దుక్కి నుంచి సీవీడ్లను భూమిలో ఇచ్చుకుంటూ పోవడం వల్ల భూమిలో కార్బన్ శాతాలు పెరిగి మనకు పంటలో దిగుబడి అనేది పెరుగుతుంది. అలాగే మనకు పెట్టుబడి కూడా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే భూమిలో కార్బన్ శాతం పెరగడం వల్ల మొక్క అనేది వేపుగా పెరిగి మంచిగా ఫ్లవరింగ్ కానీ కాయ సైజు కానీ మంచిగా వస్తుంది. అలాగే ఆ ఈ తెగుళ్ళ నుంచి కూడా తట్టుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది సముద్రపు నాచు నుంచి తీసుకో తీసిన కప్పా పికాస్ అన్ని ఖనిజాల్లో అధిక పోషకాలు దాగి ఉన్నాయి. వీటిలో లియోనారోటేట్, seaweed, amino acid, folic acid, micronutrients ఉండటం వల్ల పంటలో పూత వచ్చే దశ, పూత ఇంకొక టెన్ డేస్లో వారం రోజుల ముందు పూత స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు ఒకసారి పిచికారీ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. పూత వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి పిచికారీ చేసుకున్నట్లయితే మనకు అధిక మొత్తంలో పూత వచ్చి ఖాతా కూడా మంచిగా రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఈ యొక్క కప్ప అని కప్ప ఫర్టిలైజర్ని అన్ని రకాల అంటే మనకు బొప్పాయ కానీ, మిరప, వంకాయ, టమాటా ఈ సమ్మర్ సీజన్లో మెయిన్గా వచ్చేసి వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ ఏ మందు కొట్టినప్పటికీ మనకు పూత అనేది రావడం అయితే జరుగుతుంది. ఆ వచ్చిన దానికంటే అధికంగా మనం మెయిన్గా ఇంపార్టెంట్ ఏంటంటే వర్షాకా మనకు సమ్మర్లో ఈ ఎండాకాలంలో పూత రావాలంటే చాలా కష్టంగా అయితే మారడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి, మీకు తోట కనిపిస్తుంది కదండి. ఈ మనకు ఈ వంకాయ తోటలో ఈ ఈ కప్ప అనే ఫర్టిలైజర్ను వాడిన తర్వాత ఎంత మంచిగా మనకు ఫ్లవరింగ్ అనేది వస్తుందో చూడండి, ఒకసారి వచ్చిందో చూడండి. ఇది మనం రెండోసారి పిచికారీ చేయడం అయితే జరిగింది. పంటని వదిలేద్దామన్న సమయంలో చివరి ప్రయత్నంగా చూద్దామని ఈ రెండు సార్లు ఈ కప్పనైతే మనం పిచికారీ చేయడం అయితే జరుగుతుంది. జరిగిన తర్వాత ఇది మనకు ఈ రిజల్ట్ అనేది ఈ విధంగా రావడం అయితే జరిగింది. ఇది చాలామంది రైతులు వాడుతున్నారు. ఈ యొక్క కప్ప అనే ఫర్టి కప్ప అనే మందు మనకు మీకు కూడా కావాల్సిన వాళ్ళు వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోవచ్చు. దీన్ని ఒక లీటర్ నీటికి ఫైవ్ ఎంఎల్ చొప్పున వాడుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది మనం పూత రాకన్నా ఫస్ట్ ఒకసారి, పూత వచ్చిన తర్వాత మళ్ళీ కాయ సమయంలో ఒకసారి, ఒక వారంకి ఒకసారి కూడా పిచికారీ చేసినట్టు అన్నట్లయితే ఎలాంటి నష్టం అయితే ఉండదు. అధిక దిగుబడి అయితే మనం పొందవచ్చు. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అయితే కొట్టండి.